ప్రతి ఒక్క హైందవ సోదరుడికి నేను రుణపడి ఉంటా. ఇది ఎంతో గొప్పనైన రోజు. సాక్షాత్ శ్రీకృష్ణ పరమాత్ముడు ఈనాటి ఈ లోకానికి, ఈ లోకం ఎలా నడవాలి, ఎలా జీవించాలి, మన మనుగడ ఏంది, మన పరిస్థితి ఏంది, మన పద్ధతులు ఏంది, మనం ఎలా ఉంటే సమాజంలో మనకంటూ స్థాయి పేరు ఎట్లా వస్తుందని చెప్పడం కోసం ఆనాడే శ్రీకృష్ణ పరమాత్ముడు బోధించిన గీత జయంతి రోజు. కానీ మన దౌర్భాగ్యం ఏంటంటే, ఎవరిదన్నా దావత్ ఉందనుకో ఖచ్చితంగా 100 మంది వస్తారు. అదే దావత్లో చికెన్ మటన్ ఉందనుకో 1000 మంది వస్తారు. అదే దావత్లో తాగుడు ఈడు ఉందనుకో 1,00,000 మంది వస్తారు. కానీ ఇంత మహోన్నతమైన రోజు మన భారతదేశానికి ఏదో ప్రపంచ దేశాలకు ప్రపంచానికి మహోన్నతమైన మార్గాన్ని చూపెట్టే రోజు, అట్లాంటి గీతా జయంతి రోజు మన దౌర్భాగ్యం కాకపోతే మన హిందువులు చూడండి ఎంత మొద్దు నిద్రలు ఉన్నారు. ఇంత మహోన్నతమైన అవకాశం ఎవరికైనా వస్తుందా? అసాధ్యం కదా. పాపం సాయి కుమార్ కానీ, భిక్షు కానీ, రామ్జీ కానీ ఎంతోమంది కష్టపడి ఎవడి కోసం, వాళ్ళ కోసం వాళ్ళు కాదు కదా, స్వతహా వాళ్ళకి ఏముంది. ఇప్పుడు సాయి కుమార్ జీ కానీ వీళ్ళందరూ ఇటు వచ్చి పాపం గురూజీ ఎక్కడి నుంచి వచ్చి పాపం మన కోసం ఇంత చలిలా ఇంత సమయాన్ని చేసుకొని మన కోసం ఇంత దూరం వచ్చిన, అంత దూరం నుంచి మన కోసం ఇంత వచ్చిర్రు. కానీ మనం ఏం చేస్తున్నాం? మన సంస్కృతిని మర్చిపోతున్నాం, మన సంప్రదాయాన్ని మర్చిపోతున్నాం, ఆఖరికి మన పుట్టు పురోగతులు కూడా మర్చిపోతున్నాం. మన దౌర్భాగ్యం ఎంత అంటే మన చేతుల్లో నుంచి మన దేశాన్ని మనమే వేరొడికి అప్పయ్యే పరిస్థితి వచ్చింది. ఎప్పుడైనా సరే మనము అధికూలంగా ఉన్న రోజు మాత్రమే ఈ భూమి మీద హిందువులు బతికేది, ఇట్లాంటి కార్యక్రమాలు చేసుకోలేదు. ఎప్పుడైతే మనము అత్యల్పంగా అత్యంత దీనస్థితికి మారిపోయిన రోజు, మన సంఖ్య తగ్గిపోయిన రోజు ఖచ్చితంగా ఇట్లాంటి కార్యక్రమం మనం ఎప్పుడు చేసుకోలేము, చేసుకునే అవకాశం కూడా రాదు. ఇలాంటి సాయి కుమారులు ఉండరు, అలాంటి భిక్షుపతులు ఉండరు, అలాంటి రామ్జీలు ఉండరు, ఇలాంటి గురుజులు ఎవరు కూడా ఉండరు. ఆ రోజు అందరము ఖచ్చితంగా ఎవడో ఒక మతం యొక్క మోచేతి కింద నీళ్ళు తాగే పరిస్థితి వస్తుంది. ఈ మాటలు ఇప్పుడు మాట్లాడే సందర్భం కాదు, అవునా నాకు తెలియదు. కానీ ఎందుకు బాధాకరం అంటే, మన కోసం ఎంతో కష్టపడి ఎటు నుంచి వచ్చిన వాళ్ళు మన కోసం వస్తే మన పక్కనే పెట్టినా కూడా మన పక్కన కూడా వస్తలేరు. చాలా బాధాకర విషయం. మనం ప్రతిసారి అందరూ స్టేటస్ పెడతా ఉంటే నేను చూస్తూ ఉంటా, ఇది ఒకటి అద్భుతంగా ఉంటుంది. నేను చాలాసార్లు విన్నా, యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవ భారత అభ్యుత్థానమ ధర్మస్య తదేనమం సుజామ్యహ. ఈ ధర్మానికి కానీ ఈ దేశానికి కానీ హాని కలిగిన రోజు నేను 11 అవతారమైన కల్కి అవతారం ఎత్తి వస్తా అని చెప్పి దీని స్టేటస్ నాకు తెలిసి ప్రతి ఒక్కడు ఒక 100 సార్లు 1000 సార్లు పెట్టుండే ఉంటాడు.
ఈ దేశాన్ని, ధర్మాన్ని కాపాడుకోవడం కోసం కల్కి అవతారం ఎత్తి శ్రీకృష్ణ పరమాత్ముడే రావాలా? నువ్వు నీతో చేత కదా, మనం హిందువులేం కదా, ఈ ధర్మం మనదే కదా, సనాతన ధర్మం మనదే, సనాతన హైందవ భారతదేశం కూడా మనదే. మన దేశాన్ని, మన ధర్మాన్ని కాపాడు కోసం ఆ పరమాత్మని పిలవడం ఎందుకయ్యా? మన చేతిలో ఖడ్గాలు లేకపోవచ్చు, మనం రాజకాలంలో లేకపోవచ్చు, గుర్రాలు లేకపోవచ్చు, కానీ మనకు దమ్ముంది కదా, మనకు ధైర్యం ఉంది కదా. మన ధర్మాన్ని మనం కాపాడుకోవడం కోసం ఎందుకు మనకు ఇంత చేతగానితనం? మన ధర్మం గురించి మనం తెలుసుకోవాలి, మన ధర్మం యొక్క విశిష్టత తెలుసుకోవాలి, మన ధర్మం ఏందో మనం తెలుసుకోవాలి. అలా తెలుసుకోవాలంటే ఇట్లాంటి కార్యక్రమాలకు రావాలి. అట్లాంటి కార్యక్రమాలు వచ్చినప్పుడు ఇట్లాంటి పెద్ద మనుషులు చెప్పిన మాటలు మనం వింటాము.